ఏంటబ్బా మళ్ళీ వచ్చేసి అనుకుంటున్నాడా? రావాలి తప్పదు. థర్టీ మినిట్స్ అట్లా. ఎవరెవరు ఉన్నారు అందరూ రావాలి, చూద్దాం. Thank you. ఎవరు చేశారు first live? Thank you, thank you for supporting, thank you guys. ఎవరాళ్ళు? Thank you విశ్వ గారు, thank you, thank you. Good morning. లేచారా? టీ తాగారా? ఇక మన watch హౌర్స్ కోసం మనం పడే తిప్పలు ఇక మామూలే కండి. బ్రేక్ఫాస్ట్ అను చేస్తుంది, మనం జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా లైక్ వచ్చాం అనమాట. ఏదో మన వృతభక్తి సాయం లెక్క వాళ్ళు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ మన చేతనైనంత సాయం. డైరెక్ట్ బ్రేక్ఫాస్టా? అంతే. మీరే అడిగారండి కదా షార్ట్స్ ఇంకా మీరు చేయరా అని చెప్పేసి. అవి షెడ్యూల్లో పెట్టిన షార్ట్స్ నిన్నటితో క్లోజ్ అయిపోయినాయి, శనివారంతో క్లోజ్ అయిపోయినాయి. నిన్న లేవులేండి, నిన్న చిన్న ఫంక్షన్ ఉండే, దానివల్ల వెళ్ళాల్సి వచ్చింది. ఈ నైట్ నుంచి మళ్ళీ వస్తాయి. Thank you, thank you, thank you for supporting. హైలో ఉండకండి అబ్బా, లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని కొత్త వాళ్ళు వస్తాయి. హాయ్ సోనీ, నేను టీ తాగను సోనీ, టీలు మొత్తం ఛాయ్లు అవన్నీ అను మీ అనుష గారు అవన్నీ అనమాట. ప్లానింగ్ అంతా ఆవిడది, మనం ఏం తాగము. మనం లేచి ఇక రెడీ అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ ఇట్ట, ఈ హాఫ్ అన్ అవర్ కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన ఒక టూ డేస్ నుంచి అట్లా. ఇది కూడా మన సహాయం వాళ్ళకి అందియాలి కదా మనం ఉన్నప్పుడు అట్లా అని చెప్పేసి. అందరూ టీలు టిఫిన్లు అన్ని తాగేశారా? చేస్తుంది సోనీ, చేస్తుంది. ఆ అంత ఇంపార్టెంట్ ఏం కాదులే, ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తారు, లేకుంటే లేదు. ఉమ్, చెయ్యాలి బ్రో, చేయాలి చేయాలి. అవునా, నిజమా? అవునండి, ఎందుకంటే ఆ ఎక్కువ మందికి రీచ్ వెళ్ళాలి కదా, షార్ట్స్ ద్వారానే ఎక్కువ రీచ్ వెళ్తుంది కదా, దానివల్ల అనమాట.
Daily duty వెళ్తాను వెళ్తాను డైలీ వెళ్తాను కదా. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ప్లాన్ చేస్తాను అంతే నేను తన కోసం అనమాట. వాళ్ళు మధ్యాహ్నము నైట్ నైట్ ఎట్లా వస్తాను. వెళ్తాను సోని, వెళ్తాను వెళ్తాను. ఒక half an hour eight thirty వరకు ఉంటాను. ఇంకా టిఫిన్ తినేసి బయలుదేరటమే డ్యూటీకి అంతే. ఇంకా డైలీ అదే వర్క్ కదా. ఆ, అవును, ఇంకా సిక్స్టీ అయితే త్రీ కే. అవునవును, దగ్గరలో ఉన్నాం త్రీ కేకి. థర్టీ మినిట్స్ అట్లా ప్లాన్ చేస్తాం. చాలా కష్టపడుతున్నారు, మీ సపోర్ట్ ఉన్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Thank you thank you Vishwa గారు, thank. Brush చేసావా? బ్రష్ చేశాను, బ్రష్ చేసే కూర్చుంటా లైవ్ లో. నిన్న ఏం మాట్లాడినా నేను? ఏ వదిలే అబ్బా పెద్ద మనిషి. విశ్వ గారు ఒకటండి, మనము మనం చేయలేనిది మన ఇంట్లో వాళ్ళు కానీ మన వాళ్ళు కానీ ఏదైనా చేస్తున్నప్పుడు మనం సపోర్ట్ తప్పకుండా ఇవ్వాలి. నేను ఇస్తాను తప్పకుండా తనకి. తనకి ప్లస్ అండి, తనకి డ్యాన్సు ప్లస్. నాకు గుర్తులేదు. ఓకే ఓకే, అందువల్ల ఏంటంటే విశ్వ గారు నేను తనకి maximum ninety nine percent support ఇస్తాను. అప్పుడప్పుడు లైవ్ లో ఎక్కువసేపు చేస్తుంది కదా, దానివల్ల ఏంటంటే బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇట్లా కూర్చొని కూర్చొని స్టమక్ కింద కూడా పెయిన్ వస్తుంది. అందువల్ల ఎక్కువ అప్పుడప్పుడు కొంచెం లైవ్ తగ్గించని చెప్తాను అనమాట. అందుకే అడుగుతున్నా. అట్లా ఎంకరేజ్ చేయాలండి. మనకి రాని ఎదు- ఎదుటి వాళ్ళకి వస్తే మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఉమ్, అన్ని కళల్లో డ్యాన్స్ కూడా ఒకటి కరెక్టే మీరు చెప్పింది. చేస్తుంది, మంచిగా చేస్తుంది. ఓకే అన్న బాయ్, మధ్యాహ్నం వస్తా. వదిన పడుతుంది కదా లైవ్, అప్పుడు సపోర్ట్ వస్తా. Bye. Thank you Soni, thank you thank you. అందుకని త- మనకి డ్యాన్స్ రాదు, మనకి ఎక్కడ- మనం ఏంటంటే ఆ రాదు అంతే, ఇంకంతే మనకి రాదు. తను వస్తుంది, తనకి మనం సపోర్ట్ చేయాలి అంతే. ఇక ఎవరినైనా తిట్టానా? అయిపోయింది దాని వారం. పెద్ద మనిషిని ఫోన్ చేస్తాలే. అందరికీ రాదు, డ్యాన్స్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండాలి. ఉమ్, కరెక్టే బ్రో. లైక్ చేయండి అబ్బా, కొత్త లైక్ చేసి అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Subscribe and support guys, like this live guys.
Comment comment five members watching. Comment. తిట్టే ఉంటాను. ఆ ఇంట్రెస్ట్ ఉన్న సోషల్ మీడియాలో చేయాలంటే చాలా ధైర్యం కావాలి, రకరకాల కామెంట్ కామెంట్ను ఫేస్ చేయాలి. కరెక్టే విశ్వ బ్రో, కరెక్టే మీరు చెప్పింది. ఎవరు హెల్ప్ చేయరు బ్రో, ఎందుకంటే ఒకటి పట్టించుకోరు మ్యాక్సిమం. ఇప్పుడు ఎవరైనా మనకి ఇప్పుడు మనకి తెలియని కళ, ఇప్పుడు మనం చూస్తున్నారే మనం అలా చేస్తే బాగుండిద్దే అని అనుకుంటామే కానీ రే వాళ్ళు చేస్తున్నారే వాళ్ళకి చేస్తే మనం సపోర్ట్ చేస్తామే అనే ఆలోచన రాదు ఎవరికి. మీరు ఎంత సపోర్ట్ అంటే అను గారికి ధైర్యం చేస్తారు. ఉమ్, చేస్తాను తప్పకుండా. తను సక్సెస్ కావాలని చెప్పి నా నా ప్రయత్నం కూడా తప్పకుండా అవుతుంది. వినయ్ కుమార్ గారు లిఫ్ట్ ఆపరేటర్ షాపింగ్ మళ్ళీ లోనా బ్రో? అర్థం కాలా బ్రో. వినయ్ కుమార్ గారు మళ్ళీ ఒకసారి చెప్పండి. లిఫ్ట్ ఆపరేటర్ షాపింగ్ మాల్ లోనా బ్రో? లేదు బ్రో, షాపింగ్ మాలే కాదు. ఓకే సోని, ఓకే ఓకే, మధ్యాహ్నం రా సోని తప్పకుండా, ఓకేనా? షాపింగ్ మాల్లో కాదు బ్రో, ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ లో మనము లిఫ్ట్ పెడతాం కదా, దాంట్లో కొత్త వైరింగ్ వైరింగ్ చేస్తాం అంతా, వైరింగ్ ఇంకా ఇన్స్టాలేషన్ అనుకో మొత్తం. నేను ఒక లాంగ్ వీడియో ప్లాన్ చేస్తానులే. కపుల్ అంటే అంతే కదా, ఒకరి సక్సెస్ వెనుక మరొకరు ఉంటారు. అవును, ఉమ్, అర్థమైంది వినయ్ బ్రో. నేను మా సైట్లో వర్క్ ఒకసారి నేను మీకు ఒక లాంగ్ వీడియోలో ప్లాన్ చేస్తానులే, చెప్తా, చూపిస్తాను, చూడండి అందరికీ ఒకసారి తప్పకుండా మన వీడియోలో వస్తుంది. ఒక టెన్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మీరు బోర్ పట్టకుండా చూస్తారంటే చిన్న చిన్న ప్లాన్ చేస్తాను బ్రో, నా వర్క్ కూడా ప్లాన్ చేస్తా, బాగుంటుంది అనమాట. Thank you Soni, thank you thank you. Like చేయండి, మన వాళ్ళు రాగానే లైక్ కొట్టిన బట్ లైక్ కొడితే కొంతమందికి షేర్ అవుతుంది. ఇప్పుడు లిఫ్ట్ వర్క్ చాలా హార్డ్ గా ఉంటుంది, రిస్క్ జాబ్. అవునవును.
హై ల్యాండింగ్స్ ఏం కాదులే బ్రో, ఒక మినిమం ఒక ఎయిట్ ల్యాండింగ్స్ వరకు ఉంటుందండి. మాది లోకల్ లోకల్ కంపెనీ కదా. ఎయిట్ ల్యాండింగ్స్ తో ఇంకా అంతకుమించి ఎక్స్ట్రా చెయ్యం. అంతకుముందు వేరే కంపెనీలో చేశాను. ఆ కంపెనీలో దగ్గర దగ్గర థర్టీ థర్టీ ఫైవ్ ల్యాండింగ్స్ ఉంటున్నాయి హైయెస్ట్ అనమాట. అందరు లిఫ్ట్ లో ఉంటే మీరు లిఫ్ట్ పైన ఉంటారు, లిఫ్ట్ కింద ఉంటారు, వేరే రిస్క్. అవును. సెవెన్ మెంబర్స్ వాచింగ్ గాయ్స్. కొత్త వాళ్ళు లైక్ చేయండి, మన వాళ్ళు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Support and subscribe guys. Three likes కొట్టారు, ఎయిట్ మెంబర్స్ చూస్తున్నారు, త్రీ లైక్స్ కొట్టారు. లైక్ కొట్టండి అబ్బా. అప్పుడప్పుడు మా ఫ్రెండ్తో వెళ్తాను వర్క్ చూడటానికి. ఒకసారి లిఫ్ట్ పైకి వెళ్తాను, అసలు ఊపిరి ఆడలేదు టాప్లో. ఎక్కడ బ్రో, ఎక్కడికి వెళ్ళారు చెప్పండి. Comment and comment guys. టెన్షన్తో అట్లా అనిపించి ఉంటుంది. టెన్షన్ పడితే కొంచెం మనకి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది బ్రో. ఇప్పుడు మీరు టెన్షన్ పడ్డారు అనుకోండి, ఆ టెన్షన్కి కొంచెం మీకు అట్లా బ్రీతింగ్ లాగా అనిపించి ఉండొచ్చు. కొత్త వాళ్ళు కదా, కొంచెం అట్లాగే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. మాకు అలవాటు అయిపోతుంది, అదేం కాదు బ్రో. లిఫ్ట్ పైన సర్వీస్. ఓకే, అవును. నేనంటే బావ కోపం వస్తే తిడతాను, బట్ మంచి ఇన్కమ్ కరెక్ట్గా చేస్తే ఉమ్, కరెక్టే. అయిపోయిందిలే పెద్ద మనిషి గారు, ఆ గొడవ అయిపోయింది, వదిలేలే కానీ.
ఉమ్, కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మంచి ఇన్కమ్ వస్తుంది, కరెక్టే. మీన్ గైస్ లైక్ మీరు ఎక్కడ చేశారు బ్రో? మీరు ఏ ఏరియాలో చేశారు? నేను మొన్న ప్రజెంట్ రీసెంట్గా కోటిలో ఒక సైట్ కంప్లీట్ చేశాను అనమాట రీసెంట్గా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి, మళ్ళీ ఎటు వెళ్తానో తెలియదు, మరి ఏ రూట్కి వెళ్తానో తెలియదు ఇక. Subscribe subscribe and support guys. లేచా పెద్ద మనిషి? మరి టీయా కాఫీయా ఏంటి మరి సంగతి? పైకేనా? ఉమ్, ఉమ్, ఇంకోటి సెట్ అయింది. చూస్తున్నావా? సెట్ కదా.
ఉమ్, ఓకే ఓకే, నువ్వు చూసుకో. ప్రతాప్ గారు హాయ్, గుడ్ మార్నింగ్ అండి. లేచారా? లేచారా? టీ తాగారా? ఏంటి ఈరోజు? లైక్ చేయండి అబ్బా, కొత్త లైక్ చేసి అలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను తాగనండి ప్రతాప్ గారు, thank you అడిగినందుకు. నేను ఏం తాగనండి, టీ కాఫీలు ఏమి ఉండవు, డైరెక్ట్ అటువంటి టిఫినే. జంగపల్లి శివ గారు హాయ్ హాయ్ హాయ్. టీ తాగారా శివ గారు? లైక్ చేయండి అబ్బా, లైక్ చేసి అలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ కావాలి, watch హౌర్స్ కోసం కష్టపడుతున్నాం గాయస్, మీరు కొంచెం సపోర్ట్ చేయండి. I'm also bro, no hub no hobby. Okay Pratap గారు. ఎక్కడి నుంచి ప్రతాప్ గారు ఒకసారి చెప్పరా ఎక్కడి నుంచి? హాయ్ అక్క, good morning. Good morning. Tea దగ్గర అక్క? ఫుల్ వాన ఇక్కడ? అదేం లేదక్క, నార్మల్ గానే ఉంది. కానీ వాతావరణం కూల్గా ఉందిలే. లేదక్క, ఇంకొక టెన్ మినిట్స్ అయితే లైవ్ క్లోజ్ చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ కూడా మార్నింగ్ పాటు పెడుతున్నా అక్క అట్లా అని చెప్పేసి ట్వంటీ మినిట్స్ నేను స్టార్ట్ చేసి ఇంకొక హాఫ్ అన్ అవర్, ఇంకొక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇక టిఫిన్ తినేసి బయలుదేరటం ఆఫీస్కి. మీరు చేశారక్క, వండారా? ఏంటి ఈరోజు స్పెషల్ ఏం చేశారు ఇంట్లో? watch హౌర్స్ కోసం తిప్పలక్క, తిప్పలు పడుతున్నాం.
ఉన్నారా ఎవరైనా ఉన్నారా? జీవ గారు హాయ్, గోజం జెని గారు హాయ్. ఓ అమ్మో, ఎంత పొద్దుగాల లైవ్ ఏంటన్నా? Watch hours Harikrishna bro, తప్పదు కదా మనకి. Thank you thank you thank you thank you. Like చేయండి అబ్బా, మన వాళ్ళు లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. జీవ గారు టిఫిన్ సారీ టీ తాగారా? గోజెమ్స్ గారు మీరు కూడా గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అందరికి, అందరికి గుడ్ మార్నింగ్. ఏదో మన వరద భక్తి సాయంగా తనకి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా డెడికేట్ చేస్తున్నాను అనమాట వాళ్ళకి. వన్ అవర్ కలిసినా టూ అవర్స్ కలిసినా కూడా మనకి వాచ్ టైం మనకి చివరిలో ఎన్ని యాడ్ అవుతుంది కదా బ్రో, దానికోసం అని చేస్తున్నా. thirty మినిట్స్ లైవ్ అనమాట. మొన్న కూడా వచ్చాను బ్రో, నిన్న సండే ఒక రోజు రాలే అంతే. చేస్తా చేస్తాను డైలీ, ఇంకా ప్లాన్ చేస్తా డైలీ కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండేసి వెళ్తాం. మనకి మంతలన్నీ. గుడ్ మార్నింగ్ అన్న, చాయ్ తాగేవా? హరి నేను చాయ్ తాగను, అలవాట్లేదు మనకి, డైరెక్ట్గా టిఫినే. జీవ గారు మీరు టీ తాగారా? జేమ్స్ బ్రో టీ తాగేసావా? మీ అందరూ సపోర్ట్ చేయాలి మార్నింగ్ పూట ఒక ఐదు ఒక పది నిమిషాలు అట్లా మా కోసం. Hi Vinod bhai, hi hi, good morning. అయిపోయినా చాయ్ తాగడం అయిపోయిందా? ఇంకా లేన ఇంకా తినలేదు వినోద్ బ్రో. ఇంక ఒక పది నిమిషాలు లైవ్ క్లోజ్ అయిన తర్వాత టిఫిన్ చేసి ఇక మన వర్క్ మనం వెళ్ళిపోవడం ఇక. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. కొత్త వాళ్ళు అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ రోజు కొత్త వాళ్ళు ఎవరు వాళ్ళందరూ మన వాళ్ళే. Thank you Harikrishna bro, thank you thank you.
More eight eight minutes guys, close చేద్దాం. థర్టీ మినిట్స్ అవుతుంది. మెసేజ్లు రావట్లేదా? చేయట్లేదబ్బా, స్ట్రక్ అవుతున్నాయా? ఆ, ఇంట్లోనే. అను టిఫిన్ చేస్తుంది కదా, డైలీ చేస్తుంది టిఫిన్ ఏదో ఒకటి ఇక. ఇడ్లీ కానీ దోశ, పూరి అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఈరోజు పూరి చేస్తున్నారు ఆల్రెడీ, పిల్లలు తినేస్తున్నారు, మనం తింటమే. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే క్లోజ్ చేద్దాం. వినోద్ భాయ్ మరి ఎక్కడ నువ్వు బయట చేస్తావా లేకపోతే ఎట్లా? హైడ్లో ఉండకండి. మోర్ ఫైవ్ మినిట్స్ ఇక. ఉన్నారా?
నేను వస్తున్నా టిఫిన్ చేయడానికి బాస్. పేరు మార్చావా? రండి రండి. రా. పూరి చేస్తుంది రా, తిందాం. కమాన్. క్లోజ్ చేద్దాం ఇక. ఉమ్, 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 అవునవును, ఒకే ఉన్నావు. మార్నింగ్ పూట కష్టం కదా బ్రో. మనం ఎప్పుడు మధ్యాహ్నము ఈవినింగ్ నైటే పెడతాం కదా, కొంచెం అలవాటు అయితే కొత్త వాళ్ళు వస్తారు మళ్ళీ. నేను కూడా ఇంక రెడీ అవ్వాలి బ్రో, తినేసి బయలుదేరాలి ఇక. క్లోజ్ చేద్దాం. ఇంకా ఇంకా టూ మినిట్స్ ఉందాం, క్లోజ్ చేసేద్దాం. ఎవరు దొంగలు ఉన్నారు, రండి బయటికి రండి. ఉమ్, అవునవును, ఫస్ట్ టైం లైవ్ లో నేను ఒక్కనే ఉండటం ఇదే. ఉమ్, అవును, కొంచెం అలవాటు అయ్యేంత వరకు ఇట్లాగే ఉంటుంది మార్నింగ్ పూట. అక్కని అడిగానని చెప్పన్నా, నేను ఒక్కనే ఉన్నా, సపోర్ట్ చేస్తున్నా ప్లీజ్. చెప్తా చెప్తా.
కాల్స్ వస్తున్నాయి నాకు ఇక. అరే బ్రో క్లోజ్ చేద్దాం, కాల్స్ వస్తున్నాయి నాకు ఇక. వెళ్ళాలి మరి, ఎక్కడికి వెళ్ళాలి కనుక్కొని బయలుదేరుతా. ఓకేనా, క్లోజ్ చేద్దాం. బాయ్, మధ్యాహ్నం కలుద్దాం. బాయ్.